జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినంత దుష్ప్రచారం, ఆయన మీద చేసే అన్ని నీచపు విమర్శలు నాకు తెలిసి కాదు, రాజకీయ అవగాహన ఉన్న ఎవరికైనా రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఎవరి మీద ఆ స్థాయిలో జరగవేమో. చివరికి ఆయన మీద జరిగే ప్రచారం చేసే విమర్శలు ఎట్లుంటాయంటే, ఆయన ఇంటి దగ్గర ఆయన అభిమానులు కలిసేకి ఎగబడి తోపులాట జరిగిపోయి కింద పడ్డా జగన్ మీద రాళ్ళదాడి జరిగింది అని చెప్పి ప్రచారం చేసే అంత. ఇట్లాంటివి ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే డెఫినెట్లీ ఒక బుక్ రాసి, ఒక బుక్ కాదు ఓయమ్మ, ఒక ఇప్పుడు కదా హైదరాబాద్లో బుక్ ఫేర్ జరుగుతుంది కదా, ఆ బుక్ ఫేర్లో ఒక స్టాల్ పెట్టి అమ్మే అమ్మే అని అమ్మే అని రాయొచ్చు, సీరియస్లీ రాయొచ్చు. కావాలంటే తాజాగా కూడా చూడండి, మన ఆంధ్ర క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి India Australia boxing day test India follow అన్నాడే పరిస్థితి. అదే జరిగితే ఓటమి అంచున నిలుతున్నట్లే. ఆస్ట్రేలియా లాంటి ప్రత్యర్థి ఆస్ట్రేలియా దేశంలో కఠిన పరిస్థితుల మధ్య దేశంలోనే క్లాస్ వరల్డ్ క్లాస్ బ్యాట్స్మెన్లు అందరూ కానీ పెవిలియన్ చేరిన పరిస్థితుల మధ్య ఒక టైలెండర్ను పట్టుకొని భారత్ను ఫాలో ఆన్ గంట గట్టెక్కించడమే కాకుండా సెంచరీ చేశారు. డెఫినెట్లీ మనం అప్రిసియేట్ చేయాలి ఒక తెలుగు క్రికెటర్గా, ఎందుకంటే మన తెలుగు నుంచి వచ్చేదే చాలా తక్కువ, వచ్చిన వాళ్ళు బ్రహ్మాండంగా ముద్ర వేస్తారు. మొహమ్మద్ అజరుద్దీన్ అయితే ఏముంది, వివిఎస్ లక్ష్మణ్ అయితే ఏముంది, వెంకటపతి రాజు అయితే ఏముంది, ఎవరైనా ఒక ముద్ర అయితే బ్రహ్మాండంగా వేస్తారు. నితీష్ కుమార్ రెడ్డి ఇప్పటి వరకు అయితే బ్రహ్మాండంగా ఆడారు ఈరోజు కూడా. సో కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక తెలుగు క్రికెటర్ ప్రపంచంలో ప్రపంచ క్రికెట్ అభిమానుల నుంచి క్లాప్స్ కొట్టించేంత పర్ఫార్మెన్స్ ఇచ్చారు అని ఒక తెలుగువాడిగా మేము గర్వపడుతున్నాము అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభినందించారు. అభినందించుకుంటూ ఒక ట్వీట్ చేశారు. ఏముంది అందులో? అయిపోయి ఆయన కూర్చున్నా, లేచినా, నవ్వినా, ఏం చేసినా కూడా ఆయన మీద ట్రోల్ చేసే కొందరు పనికి పనులు ఏదో వాళ్ళు యాక్టివ్ అయిపోతారు. ఏం రెడ్డోడ్ అని చెప్పి వేసావా అన్న దగ్గర ఎంత దారుణం అంటే ఒక క్రికెటర్ కూడా అంటించేశారండి. రెడ్డోడ్ అని చెప్పి ఆపుకోలేకపోయావు అని ఒకరు, ఆ చేసింది ఒక సెంచరీనే, భారతదేశంలో ఇంతమంది ఇన్ని సెంచరీలు చేశారు ఎప్పుడన్నా చేసావా ట్వీట్ అని ఒకరు, ఇంకా నయం నువ్వు తెలుగు ఫ్లై అని వాడలే ఇండియన్ ఫ్లైయే అని చెప్పి, ఇవన్నీ తక్కువ. ఇంకా ఇంకా కొన్ని బూతులు. ఏం తెలుగు ఫ్లై అని వాడితే తప్పెట్లయితుంది? తెలుగు గౌరవాన్ని అంటారు కదా, ఫ్లై అంటే ప్రతిసారి జెండా అనే మీనింగ్ రాదు కదా.
తెలుగు గౌరవాన్ని, తెలుగు పతాకాన్ని రెపరెపలాడించడం ఏముంది అందులో? ఇప్పుడు ఆయన ఆయన ఆయనలో ఇప్పుడు జగన్ గారు ట్వీట్ చేస్తే ఇప్పుడు అంత మంచి క్రికెటర్లు కులం ఎందుకు కనిపిస్తుంది వీళ్ళకు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు అంటే ఆ కోణంలోను. మేము ఇంతకుముందు అంటే ఎవరు ఇప్పుడు తెలుగు అని చెప్పి స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ట్వీట్ చేశారు కదా, తెలుగు అని మెన్షన్ చేసి స్పెసిఫిక్గా ట్వీట్ చేశారు కదా. ఇంకా ఈ ఈ చెత్త మీద వల్ల ఈ ట్రోలింగ్, ఈ కమెంట్ల గురించి అసహ్యం వేసింది, అసహనం వేసింది. ఈ మొఖం ఏది మాట్లాడినా తప్పే అవుతుందా? ఏది మాట్లాడినా ట్రోల్ చేయాలా? బా ఏం నిజమైన మనుషుల మధ్య ఉన్నారా బాబు.